स्कैल पर हम हम कार्यक्रम नेक्स्ट प्रोग्राम में मैं कहना चाहिए आज आज नहीं वाइज वाइज रिवाइज मीटिंग लेट्स टोक लेके फर्स्ट ले लेंगे और उसके बाद में कवर अप करके आगे आगे मतलब डीटीए பண்ணு

మన డబ్బులు మన లెక్కలు యాప్ గత జూలైలో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యాప్ను ఓపెన్ చేయడం జరిగింది దానిలో అవేర్నెస్ కల్పించడంలో భాగంగా ఈరోజు మా అనంతపురం అర్పణ తీసుకోవడంలో మా నాలుగు పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా చరిత్రలో ఎన్నలు లేని విధంగా డ్వాక్రా సంఘాలు పొదుపు అప్పులు ఎంత చెల్లిస్తున్నాం ఎంత మన అకౌంట్లో ఉంది బ్యాంకులకు ఎంత కట్టాలా ఇవన్నీ కేవలం మన సెల్లోనే చూసుకోవచ్చు చూసుకోవచ్చు ఇంతకుముందు గతంలో వాళ్ళ అనేక అనేకమంది మోసపోయిన దాఖలకి అనేకమైన ఉంటుంది కానీ ఈరోజు నువ్వు డబ్బులు కట్టిన బ్యాంకులో డైరెక్ట్గా సెల్ డిపాజిట్ చేసుకోవచ్చు సెల్లోనే విత్డ్రా చేసుకోవచ్చు ఈరోజు మన సెల్లో ఆ డౌ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఏం ట్రాన్సాక్షన్ జరిగినాయి మన అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి మనం ఏమైనా కట్టాలా ఇంకా అని చెప్పేసి అంటే చదువు రానులు ఇంగ్లీష్ రాణులు కానీ దీన్ని సులభంగా తెలుసుకుండే వెసులుబాటు కల్పించినారు ముఖ్యంగా వాయిస్ రికార్డు ద్వారా ఈ యాప్ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేయడం గతంలో అప్పులు చెల్లించినప్పటికీ నమోదు చేసుకోకపోవడము అలాగే కొంతమంది బలవంతులు ప్రభుత్వంకి కట్టుకోకుండా వాళ్ళ జేబుల్లో పెట్టేసుకొని మోసం చేసిన దాఖలాలు అనేకమంది ఉన్నాయి ఇవన్నీ జరగకూడదని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు టెక్నాలజీ డెవలప్ చేసి యాప్ డౌన్లోడ్ చేసి చేయడం జరిగింది ఈరోజు అలాగే మా అనంతపురం నాలుగు పంచాయతీలను దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు స్త్రీనిధి ద్వారా అయితే ఏమి వాళ్ళు బ్యాంకు లింకేజ్ ద్వారా అయితే ఏమి అలాగే ఉన్నత ఎస్సీ ఎస్టీలకు ఉన్నత రుణాలు అయితే ఇవన్నీ ఈరోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రిలీజ్ చేయడం జరిగింది ఈ డ్వాక్రా మహిళా సంఘాలని ప్రవేశపెట్టిందే మా ముఖ్యమంత్రివర్యులు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి ఈరోజు ఒక ఎంటర్ప్రైనర్గా తీసుకొని రావాలని చెప్పేసి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా ప్రతి ఇంట్లోనూ ఒక లేడీ ఎంటర్ప్రైనర్ ఉండాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారి ఆదా ఆకాంక్ష గతంలో చూశారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తీసుకొస్తానంటే గతంలో ఎగతాలు చేశారు చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు అలాగే మన దేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో ఈరోజు సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు తయారు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను ఈరోజు అలాగే లక్పతి దీదీ కింద ప్రతి కుటుంబం లక్షాధికారిగా కావాలని చెప్పేసి డ్వాక్రా ఎస్ఎస్జి సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది ఎస్ఎస్జి సంఘాలు ఈరోజు చూస్తున్నారు మీరు గతంలో చిన్న మొత్తంతో స్టార్ట్ చేశారు కానీ ఈరోజు ఒక్కొక్క మహిళకి దాదాపు ఐదు లక్షల రూపాయలు రుణం తీసుకుంటే ఫెసిలి ఫెసిలిబాటు కల్పించారు ఈరోజు మళ్ళా ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయలు తీసుకుండే స్పెషల్ బాల్ట్ మన ముఖ్యమంత్రి వారికి కల్పించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను అలాగే ఈ ద్వాక్రా సంఘం అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోనే ఈరోజు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తాను ఈ డ్వాక్రా సంఘాలు చూసి మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్రాలు కానీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి భారతదేశ చరిత్రలోనే భారత భారతదేశాన్ని ముందు తీసిపోయే పరిస్థితులు మహిళలు ఉన్నారని చెప్పి తెలియజేస్తాను మన డబ్బులు మన లెక్కల యాప్ ద్వారా ఈరోజు ప్రతి మహిళ వాళ్ళ సెల్లో నుంచి చూసుకొని ఈరోజు మా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి గూగుల్ యాప్ ద్వారా ఓపెన్ చేసుకొని మా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి మేము ఇంత కట్టాలి అనేది ఎవరిని అడగాల్సిన పర్లేదు ఈరోజు వాళ్ళ చేతిలోనే వాళ్ళు చూసుకొని ప్రతి ఒక్క మహిళ ఈరోజు రుణాలు కట్టే పరిస్థితి యాప్ గత జూలైలో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను ఇంతే కాకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళ పక్షపాతి అనేకమైనటువంటి కార్యక్రమాలు మహిళలకు చేయడం జరుగుతూ ఉంది ఉపాధి కల్పనకి ఈరోజు మెప్మా ద్వారానే అయితేమి అలాగే డ్వాక్రా మహిళల ద్వారా అయితేమి మీ ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలని చెప్పేసి ప్ర ప్రతి ఒక్కరికి అనేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు ఇవే కాకోకుండా ప్రతి మహిళని ఒక ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా ఈరోజు తయారు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలను కానీ ఉన్నత స్థితిలో చూడాలని మా ముఖ్యమంత్రి గారి ఆక్ష ఆకాంక్ష దాంట్లో భాగంగా అనేకమైనటువంటి మహిళా సంక్షేమ పథకాలు చేపట్టి వీళ్ళని ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలనేది మా ముఖ్యమంత్రి గారి వీళ్ళ ఆకాంక్ష కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేయాలని చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా మహిళలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను